తిను, ఎప్పుడు తినుడే. నేను కెమెరా పెట్టే వరకు, నేను కెమెరా పెట్టి వచ్చే వరకు కూడా ఆగవా నువ్వు ఇక? నేనేం తిన, నాకు అవసరమే లేదు. నేను అలిగినా, నేను కెమెరా పెట్టిన, నేను ఎందుకు అందరం మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తినే వీడియో చేద్దామని అనుకొని ప్లాన్ చేస్తే నా ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ చేసేసినావు, మొత్తం తినేస్తున్నావు. ఇంకా తినే వీడియో ఏముంది అది? ఇక బాగుందా?
బాగుంది.
ఏందది?
సరే తిను.
నేను తిననన్నా తినని తినని అలా నాకు అవసరం కూడా లేదు. అంతా గచ్చి గలీజ్. నేను ఒకటి అనుకుంటే ఒకటి, ఒకటి అనుకుంటే ఒకటి, ఒకటి ఒకటి అనుకుంటే ఒకటి చేస్తాడు ఎప్పుడంతే. వీడియో ముందుకు రాగానే సైలెంట్ అయిపోతాడు, లేకపోతే లొడ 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 వాగుతాడు. ఛీ.
ఇదిగో లెగ్ పీస్ ఉంటుంది.
లెగ్ పీస్ కానీ హ్యాండ్ పీస్ కూడా వద్దు నాకు. నాకు వద్దన్న కదా నేను, అసలు వద్దు. నాకు మెంటల్ ఎక్క నీకు బాగా అస్సలు వద్దు.
తిను. This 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 తిను.
నాకు వద్దు. నాకు వద్దు, నాకు వద్దనా.
తిను తిను.
అది తిన్నట్లే తోస్తున్నట్టుంది లోకల్ పైకి.
నోరు తెరు, నోరు తెరు.
వద్దన్నా వద్దు అంతే ఇక. చాలా కోపం వస్తుంది మీద నాకు. నేను నీకేం చెప్పాను? తినే వీడియో చేద్దాము అని అన్నా. ఫ్యామిలీ అంతా తినే వీడియో చేద్దామని చెప్పి నేను అంతా ప్లాన్ చేసుకొని నీతో బిర్యానీ తెప్పించుకొని ఇంత కష్టపడితే యూట్యూబ్ కోసము నువ్వేమో
పట్టు, పట్టు.
ఏం చేస్తున్నావు?
అది పట్టు.
సారీ చెప్పు. ఇంకోసారి నన్ను ఇష్టపెట్టి తింటావా? నన్ను ఇష్టపెట్టి తింటావా?
తిను తిను పట్టు.
నేను మాట్లాడలేదు. నేనా? పగ చూపిస్తున్నావా? పగ సాధిస్తున్నావా నా మీద నువ్వు?
అమ్ముతుంది.
వినిపిస్తుంది పోస్తున్నావా? ఒక గ్రేవీ లేదు, ఒక్క ఉల్లిపాయ ముక్క లేదు. నన్ను మాట్లాడి.
నీవరన కబురు.
చాలు తిను, ఇక తిను.
సారీ చెప్పు.
తిను తిను.
సారీ చెప్పు. అప్పుడప్పుడు ఇట్లా లేకపోతే డోసు అయిపోతే అసలు మాట చెప్పిన మాట నేను. ఎంత మంచిగా బిర్యానీ తెప్పించుకునేందుకు నీతోటి మంచిగా అందరు చూపిద్దాం, మంచి వీడియో చేద్దాము, బాగా తినుకుంటా అసలు ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం నీతో అనుకున్నా. ఫుడ్ ఛాలెంజ్ అంటే చెరో బిర్యానీ పొట్లం పెట్టుకొని నువ్వు ముందా నేను ముందా, నువ్వు ముందా నేను ముందా అనుకున్నా. ఎట్లా తినాలో కూడా తెలియదు కెమెరా ముందు. ఉల్లిగడ్డ తీసుకో, ఇట్లా కలుపుకోవాలి మంచిగా, ఇట్లా గ్రేవీ వేసుకొని కలుపుకొని తీ తీ. ఇగో ఇట్లా గ్రేవీ వేసుకొని మంచిగా కలుపుకొని ఇగో ఇంత పెద్ద ముద్ద తీసుకొని
బాలే.
ఒకళ్ళు నీట్గా
వద్దు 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 వద్దు.
టేస్ట్ చూడు ఒకసారి.
I నేను అన్ని తింటున్నా. నిమ్మకాయ తింటా.
ఆ మజ్జిగ అందుకో. అరే ఆ మజ్జిగ అందుకో. ఎట్లుంది చూడు, నీళ్ళు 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 నీళ్ళు. నువ్వు కలిపినా వాడు కలిపిండా హోటలోడు. నిజంగా నీళ్ళే, ఉప్పు కూడా లేదు అందులో. ఏం బాలే.
అప్పదే.
అయిపోయింది.
అమ్మదే అప్పలే, నాన్నదే అప్పనే.
నాన్న గంట నుంచి తింటుండు, నేను ఇప్పుడే తింటున్నా. ఓకే ఫ్రెండ్స్, చూసిర్రు కదా, ఇగో మా ఆయన అయితే నన్ను కోపం తెప్పించిండు.
లెగో సెట్ స్మైల్ లే ఆపేసి సెట్.
చెప్పు ఇప్పుడు. బాయ్.